శారీరక దృఢత్వం క్రీడలతోనే సాధ్యమని, పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చునని ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా బాడీ బిల్డింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కావలిలోని బృందావనం కళ్యాణ మండపంలో ఆదివారం Mister Simhapuri Steel Men Body Building Championship 2025 రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించారు. ఈ పోటీలను తిలకించేందుకు స్థానిక శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు, DSP Sridhar, Indian body builder federation president Swami Ramesh Kumar, Andhra body builder association secretary Srinivasaraju, Andhra Pradesh state body building programme organiser వారు హాజరయ్యారు. ముందుగా వారు ప్రత్యేక పూజలు నిర్వహించి పోటీలను ప్రారంభించారు. ఈ పోటీలలో మహిళల ఫిజిక్ మోడలింగ్కు విశేష ప్రాధాన్యత ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఉత్తరప్రదేశ్ women model fitness Asian gold medalist Sanjana, Arjun award గ్రహీత నేషనల్ భాస్కరన్ పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 150 మంది క్రీడాకారులు 10 విభాగాలలో పోటీ పడతారని నిర్వహించారు. విజేతలకు ఎమ్మెల్యే కృష్ణారెడ్డి, ఎంపీ మస్తాన్ రావులు బహుమతులు అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ క్రీడలపై మక్కువ పెంచుకొని ఉన్నత స్థాయిలో సాధించాలని కోరారు. కావలిలో తన మామ ఆశయాలను కొనసాగిస్తూ కావలి ఖ్యాతిని ఇండియా స్థాయిలో పేరు తీసుకువచ్చేలా కృషి చేస్తున్న జగన్కు ధన్యవాదాలు తెలిపారు.
ప్లేయర్స్ని ఆహ్వానించి వాళ్ళందరికీ అకామిడేషన్ అరేంజ్ చేసి దేశంలోని అత్యున్నతమైన అవార్డులు పొందిన అందరినీ కూడా ఈరోజు మన ముందుకు తీసుకొచ్చి మన కావలి ఖ్యాతిని ఈరోజు రాష్ట్రానికి చూపించిన వ్యక్తి జగన్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, నాకు తెలిసి కావలిలో బాడీ బిల్డర్ అంటే గుర్తొచ్చేటువంటి ఏకైక వ్యక్తి మా బ్రాహ్మణ కాకి సంబంధించిన శేషయ్య గారు. సక్సెస్ వచ్చి తీరుతుంది. అందుకని మనందరం కూడా జీవితంలో ఎదగాలి, ఎవరు రంగాల్లో వాళ్ళు రాణించాలి, అంతిమంగా మనం ఈ సమాజానికి సేవ చేయాలి, ఒక పరిపూర్ణమైనటువంటి వ్యక్తిగా మనం రాణించాలి. ప్రొఫెషనల్ పరంగా కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, లేదంటే ఫ్యామిలీ పరంగా కావచ్చు, సోషల్ పరంగా కావచ్చు, రిలీజియస్ పరంగా కావచ్చు, నాలుగు రకాల ఆబ్జెక్టివ్స్, నాలుగు రకాల గోల్స్ లో సాధించినప్పుడే మనం పరిపూర్ణమైనటువంటి వ్యక్తిగా అవతరించినట్టుంటుంది. ఈ రోజున కావలికి పరిపూర్ణమైనటువంటి వ్యక్తులు మనం చూపించడానికి ఈ రోజున 7వ సింహపురి ఆంధ్రప్రదేశ్ ఛాంపియన్షిప్ మళ్ళా కావలిలో పెట్టి ఈ నిర్వహిస్తున్నందుకు యాజమాన్యానికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి అందరూ అర్జున అవార్డు గ్రహీతలు వచ్చున్నారు, ఇంటర్నేషనల్ అవార్డు గ్రహీతలు వచ్చున్నారు. ఏడు చోట్ల మనం సాధ్యం కాదు, కానీ ఈరోజు మనం చూపించడానికి, మన కావలి గౌరవాన్ని పెంచడానికి వాళ్ళు చేసే తపన మనం ఆశీర్వదిద్దాం, అందరూ సహకరిద్దాం. భవిష్యత్తులో కూడా మనం అందరూ వాడికి వీలైనంత వరకు చేయూతనిద్దామని చెప్పి, ఎప్పుడు కూడా కళలను మనం ఆదరించినంత కాలం ఎప్పుడు కళలు కనుమరుగు కావాలని విషయాన్ని కూడా గుర్తిద్దామని, కళలకి అందరూ కూడా సహకారం చాలా అవసరమైన విషయాన్ని కూడా మనం గుర్తిద్దామని, ముఖ్యంగా నా మిత్రుడు బిఎంఆర్ గారు కళలన్నా స్పోర్ట్స్ అన్నా ఎప్పుడు యాక్టివ్గా ఉంటాడు, ఎప్పుడు అండగా ఉంటాడు, ఎప్పుడు ఏదో ఒక ధైర్యం ఉంటాడు. ఈ రోజున నేను జగన్ స్పోర్ట్స్ అనగానే ఫస్ట్ అన్న బిఎంఆర్ ఎస్ పిలవండి అతన్ని, కావాలి ఎప్పుడు పిలవాలి ఆయన్ని, ఎందుకంటే ఆయన ఇంకా మనం సేవలు చేయాలా, కావాలంటే ఆగిపోకూడదు ఆయన యొక్క యాక్టివిటీస్. ఆయన ఎంపీగా ఈ రోజు ఢిల్లీ స్థాయికి వెళ్ళాడు. మన కావలిలో పుట్టిన వ్యక్తి, మన కావలి ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ దాటి ఆయన సేవలు ఢిల్లీ స్థాయికి ఎదిగినప్పుడు ఆయన్ని మనం ఎందుకు వాడుకోకూడదు? కాబట్టి ఎప్పుడు కూడా ఆయన సేవలు మనం వాడుకోవాలి. మీ ఆశీస్సులు ఎప్పుడు మా కావలికి ఉండాలి. ఏ కావలి ఏ కార్యక్రమం జరిగినా ఎప్పుడు మిమ్మల్ని ఆహ్వానిస్తూనే ఉంటుంది ఈ కావలి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మీ చల్లని చూపులు కావలి మీద ఎప్పుడు ఉండే విధంగా మీరు కూడా కావాలని మీ హృదయాల్లో ఉంచుకోవాలని, మా కావాలని ఏ ఒక్క వ్యక్తులు వచ్చినా మీరు సాదరంగా ఆహ్వానించండి అని చెప్పి మీ ఆర్థిక సహాయం ఎప్పుడు మా కావలికి ఉంటుందని తప్పకుండా తెలియజేస్తూ, ఇంతమంది మధ్య మాట్లాడే అవకాశం కల్పించినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
పట్టణానికి రావడం, దానికి కారకులైనటువంటి తమ్ముడు జగన్ ఎవరో కాదు, మిస్టర్ ఇండియా శేషయ్య గారు. ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పారు, నా స్వగ్రామం నుంచి శేషయ్య గారు. ఆ శేషయ్య గారు మన కావలికి ఆయన 1977లో మిస్టర్ ఇండియా, ఆ రోజుల్లోనే మిస్టర్ ఇండియా మనకి తీసుకొచ్చి మన కావలి విజయ కేతనాన్ని ఎగరేసినటువంటి వారి యొక్క మేనల్లుడు, అత్త కొడుకు. అది మన గౌరవ శాసనసభ్యుల యొక్క స్వగ్రామం నుంచి వచ్చినటువంటి వారు. ఆయన మిత్ర బృందం మాధవరెడ్డి గారు కానీ ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కలిపి పట్టు వదలకుండా ఈసారి మనం అందులో ఇది శేషయ్య గారు మిస్టర్ ఇండియా కావలి నుంచి వచ్చిన 10వ వర్ధంతి. ఈరోజు 10వ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం నిజంగా కూడా ఎంతో మన శేషయ్య గారిని గౌరవించుకున్నటువంటి సంతోషం. ఈ ఎంతోమంది పెద్దలందరూ కూడా ఇక్కడికి వచ్చినారు.
రాష్ట్ర స్థాయి నుంచి కానీ దేశ స్థాయి నుంచి కానీ వాళ్ళందరూ కూడా ఒక వేదిక మీద మనందరూ కూడా కన్విన్స్ చేయడానికి వచ్చినారు. వారికి కావలి ప్రజానీకం తరఫున, మా తరఫున ప్రత్యేకమైనటువంటి మీకు అందరూ కూడా వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.